M news కి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు విద్యుత్ కోతలు లేకుండా నాణ్యమైన విద్యుత్ అందించేందుకు తమ కూటమి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్, MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కపిలేశ్వరం మండలం టేకి గ్రామంలో నూతనంగా నిర్మించనున్న విద్యుత్ సబ్ స్టేషన్ కు స్థానిక నాయకులతో కలిసి శంకుస్థాపన చేసిన అనంతరం మాట్లాడారు. 2,62,00,000 రూపాయలతో 33/L KV 4 ఫీడర్ల విద్యుత్ సబ్ స్టేషన్ ను కపిలేశ్వరం మండలం టేకి గ్రామంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఈ రోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ ఈ సబ్ స్టేషన్ నిర్మాణం పూర్తి అయితే మండలంలో చాలా వరకు గ్రామాల్లో విద్యుత్ సమస్యను అధిగమించవచ్చని అన్నారు. ఇండస్ట్రియల్, అగ్రికల్చరల్ గృహ నిర్మాణాలకు సంబంధించిన విద్యుత్ ను సబ్ స్టేషన్ ద్వారా సరఫరా చేస్తారన్నారు. ఆర్డీఎస్ఎస్ స్కీమ్ ద్వారా 24 గంటలు విద్యుత్ సరఫరా చేసేందుకు మండలాల్లో 8 గ్రాముల పనులు పూర్తయ్యాయని విద్యుత్ శాఖ డిఈ రత్నాలరావు తెలిపారు. అయితే 2026 జనవరి నాటికి విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణ పనులు పూర్తయ్యే దిశగా పనిచేస్తామని retired chief general manager Venkateswararao తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కుక్కల నాగమణి, రాష్ట్ర కమ్మ corporation director Meka Surya Bhaskar Rao, ZPTC Puttamudi Abbu, Mandapeta market committee chairman Chintapalli Ramakrishna, MPTC Ummadisetti Veeraveni, TDP నాయకులు దాసరి శ్రీనివాస్, దామిని అబ్బు, సొసైటీ చైర్మన్ మేడిశెట్టి శ్రీనివాస్, విద్యుత్ శాఖ ఏడీ శ్రీనివాస్, ఏఈ సత్యనారాయణ, జేఈ ఉమామహేశ్వరరావు, విద్యుత్ శాఖ అధికారులు చంద్రశేఖర్, రమేష్, విజయనాథ్, విద్యుత్ శాఖ సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
వచ్చిన ఇబ్బంది ఇక్కడ మనకి ఎటువంటి ఏదో 3-4 రైస్ మిల్ తప్ప ఇండస్ట్రీ లేవు కాబట్టి ఇబ్బంది అంతే తప్పించి వేరే కాదు. జనం అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. కానీ కరెంట్ డిపార్ట్మెంట్కి అయితే వాళ్ళకి ఇక్కడ లోన్ బట్టి వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు మనం ఇది మన శాంక్షన్ అయింది, మరి ఇది ఎప్పటికీ కంప్లీట్ చేస్తారన్న విషయం కూడా ఇప్పుడు మనకి దయక మన డిఈ గారు లేదా మెయిన్ కాంట్రాక్టర్ గారు MANDAPETA కూడా వాళ్ళకి వచ్చిన టెండరు, కానీ బాగా నత్తనడక నడుస్తూ ఉంది. ఇప్పుడు అలా నత్తనడక నడిస్తే ఇది ఒక 6 నెలలు పడుతుందండి. ఇది అంటే సేమ్ MANDAPETA లాగానే పడితే వాళ్ళు నేను ఏం చెప్పానంటే వాళ్ళ మీ తాలూకు వాళ్ళు నెలల్లో కంప్లీట్ చేస్తూ ఉన్నారు. అది ఓపెనింగు, ఇది శంకుస్థాపన గౌరవ మంత్రి గురించి చేయించుకుందాం అనుకున్నాం. అది ఓపెనింగ్, శంకుస్థాపన. కానీ ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్లో చేద్దాం అనుకున్నాం.
ఇదే రోజు అనుకున్నాం సార్,
డిసెంబర్ 5వ తారీఖు అనుకున్నాం.
ఇదే రోజు అనుకున్నాం సార్.
కరెక్ట్ మీరు చెప్పింది.
కానీ ఇక్కడ శంకుస్థాపన జరిగింది సార్, అక్కడ ఓపెనింగ్ అవ్వలేదు.
డిసెంబర్ ఓపెనింగ్ అవ్వలేదు. మరి అది ఏదైతే నెలలన్నారో అది ఎప్పుడు అవుతుంటారు సార్? ఇది ఇప్పుడు మీరా అండి ఎప్పుడు అవుతుంటారో?
ఇదే సార్.
నెల అంటే కొంచెం టవర్స్ డీవియేషన్ రావాలి సార్.
ఇది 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 నెలాఖరికి అయిపోద్ది. నాకు ఇది కావాలండి.
ఇదే ఇది ఫిబ్రవరి అవుతుంది.
మీరు MANDAPETA ఒక నెల చేయండి, నాకు అభ్యంతరం లేదు. మీ డిపార్ట్మెంట్కి కావాలి, ఇది ప్రజలకు కావాలి. కానీ మీకు సమస్య అర్థమైందా? MANDAPETA ఇప్పుడు ఆల్రెడీ 3, 4 ఉన్నాయి. అది డిపార్ట్మెంట్కి కావాలి, ఇదేమో ప్రజలకు కావాలి మాకు. మరి ఇది ఎప్పుడు చేస్తారు? ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. మెరక సైట్
జనవరి కల్లా
నెలాఖరు కదా.
జనవరి ఎండింగ్ దాకా అయితే మినిస్టర్ గారు ఫస్ట్ వీక్ లో పెట్టేస్తున్నాం ప్రోగ్రామ్. ఇది మీరు చేస్తున్నారు. అప్పుడు మా 1 మంత్ లో గొయ్యండి, నీరు వచ్చిందంటే వరద వచ్చిందని చెప్పారు. ఇప్పుడు ఏ వర్షాలు లేవు, వరదలు ఉండవు. మరి మనకి ఎందుకు మనం కంప్లీట్ చేయలేం?
మధ్యలో పండగలు ఉన్నాయి కదా.
పండగ దాకా వద్దంటే పండగ ముందే అయిపోవాలంటున్నాం సార్. మీరు అనేది పండియాలి. ఇప్పుడు డేట్ అనౌన్స్ చేయించేస్తాం,
అది నెలాఖరు సార్.
జనవరి 9 పెడతాం
ఇంకా సార్
ఓపెనింగ్. ఇదే అండి, నాకు మన పెడతాను పని లేదు, ముందే చెప్పాను నేను.
నెల
మీరేం చెప్తారు ఆయన చెప్పాలి.
కన్స్ట్రక్షన్ డి గారు సార్, కన్స్ట్రక్షన్ డి గారు ఈయనే సార్, కన్స్ట్రక్షన్ డి గారు.
కన్స్ట్రక్షన్ మీరంటే బాబు,
సార్ అది అయిపోయింది సార్, MANDAPETA అంతా పని అయిపోయింది సార్.
నాకు MANDAPETA ఓపెనింగ్ కూడా నాకెందుకంటే ఇది ఎప్పుడు చేస్తారో చెప్పండి సార్.
ఇప్పుడు ఇది దీని కూడా చెప్పమంటున్నారు.
ఇది తమరు చెప్పారు కదా సార్.
జనవరి 9.
జనవరి 9 అట. బాగుంది, place బాగుంది.
Okay, thank you, thank you sir.
ఈయన మన రిటైర్డ్
మీ అందరికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా మన గ్రామాలు మన మండలంలో మన ఎస్సీ గారు వచ్చినప్పుడు సబ్ స్టేషన్లో దాకా మనం కూర్చున్నాం, కంప్లైంట్ చేయమన్నాం, చేసినట్లు చాలా మటుకు చేసామని అంటున్నారు, వాళ్ళు కంప్లీట్ అయినాయి అంటున్నారు. అయిపోయి అన్ని వదిలేయండి. అవ్వన సమస్యలు మీరు కూర్చోండి. అవ్వన సమస్యలు ఏమున్నా మన కంప్లైంట్ ఇచ్చినాయి దాని కాపీ మళ్ళీ ఇది కలిపి రేపు ఒకసారి పట్టుకెళ్ళి మళ్ళీ సబ్ స్టేషన్లో రిమైండర్ కింద మళ్ళీ కంప్లైంట్ ఇవ్వండి. మినిస్టర్ గారు వచ్చేటప్పుడు జనవరి 9వ తారీఖుని మూడో కంప్లైంట్ కింద ఈ 2 లెటర్లు పెట్టి ఆయనకి మీరు ఎంతమంది ఉన్నా కంప్లైంట్ పెట్టి వాళ్ళు 10 మంది ఉన్నా, 100 మంది ఉన్నా, 50 మంది ఉన్నా లైన్లో పెట్టి మినిస్టర్ గారి చేత స్వయంగా తీయించుకునే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ లోపల ఏ కంప్లైంట్లు ఉన్నా వారికి ఇవ్వండి. 2, ఈ లైన్ మార్చండి, స్తంభాలు మార్చండి అంటున్నారు. ఒకసారి అందరూ గమనించాలి. పడిపోయి పాత స్తంభాలు, ఇరిగిపోయే స్తంభాలు కానీ, తుప్పు పట్టిన ఇనుప స్తంభాలు కానీ వాళ్ళు ఫ్రీగా మారుస్తారు. ఆ మార్చేటప్పుడు ముందు మాత్రం ఇంకో చోట ఏమంటే వేయరు, వేసేటప్పుడు నచ్చ చెప్పుకుంటే పక్క మారుతారు. అంతే తప్పించి మీరు డిమాండ్ చేస్తే మాత్రం చేయరు, ఎక్కడున్నది అక్కడే వేస్తారు. అదేవిధంగా లూజ్ వైర్లు కానీ ఏమున్నా కూడా కంప్లైంట్ ఇవ్వండి. ఇవన్నీ కూడా వారు చేయిస్తారు. చేయించకపోతే మినిస్టర్ గారిని డేట్ అనౌన్స్ చేయించాలి, ఎప్పుడు చేస్తారో అంటే నేను చెప్పేది ఒక కమిట్మెంట్ అధికారులకు రావాలని చెప్పి నేను మీ అందరికీ ఈ రకంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా మనకి ఇప్పుడు తాపేశ్వరం ఇందాక మన వాళ్ళు అడిగారు, ఇక్కడ ఏదో ఇళ్ళ మీద వెళ్తుందని చెప్పని మన దాసరి సీఎన్ గారు అడిగారు. తాపేశ్వరం ఉంటే ఆ లైన్ మ్యాన్ ద్వారా ఏఈ గారి ద్వారా మనం డబ్బులు ఇచ్చి మాట్లాడమంటలేదు, మనం మాట తీరులోనే అందంగా మాట్లాడితే ఖచ్చితంగా మన పనులు అవుతాయి. అఫీషియల్గా అయితే చేయడానికి లేదు. మీరు నచ్చ చెప్పుకుంటే ఏ పనైనా చేస్తారు, ఏ అధికారైనా సరే. అందుచేత మన మండలంలో ఎక్కడైనా ఈ వైర్లు మార్చేటప్పుడు ఇలా కాదు ఇలా మార్చితే మనకు ఉపయోగం ఉంటుంది అనుకుంటే చెప్పండి వాళ్ళకి, లేదా తర్వాత నాకు చెప్పండి. అంతే తప్ప మీరు డిపార్ట్మెంట్తో దెబ్బలాడొద్దు దాని గురించి.
రెండోది, 24 గంటల కరెంట్ ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పం పెట్టుకుని మన ప్రభుత్వం MANDAPETA మండలంలో పాలతోడు ఎలతోడు తప్ప మొత్తం కంప్లీట్ చేశారు MANDAPETA మండలం అన్ని గ్రామాలకని. రాయవరం మండలంలో 12 గ్రామాలు కంప్లీట్ అయిపోయి నదురుబాద మాత్రం ఇవాళ రేపు ఛార్జ్ చేస్తారు. అంటే ఆ పాలతోడు ఎలతోడు కూడా వారం 10 రోజులు అయిపోతుంది అన్నారు. మీ మండలంలో 5-6 గ్రామాలు అయినాయట. నేలటూరు, వల్లూరు, నిరసనమెట్లో కొంత పోర్షను అయిందని అంటున్నారు. రేపు మంగళవారం బుధవారం నాటికి కాలేరు, నల్లూరు, నిరసనమెట్ట మిగిలిన భాగం అచ్యుతాపురం చెప్పలేదు.
అందుకోసం సార్ కూడా ఎప్పుడు చెప్తానే ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఏ విధమైన కంప్లైంట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా ఇవ్వండి, అదే మనం నేను చేపిస్తాననే ఒక భరోసా సారిస్తున్నారు.
హలో, టేకుల నుంచి
అది మేము తప్పక దాన్ని తూచా మేము 100% కూడా చేసి క్వాలిటీ పవర్ ఇవ్వడానికి ఈ సబ్ స్టేషన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఏమో చెప్పారు కదా 9 గంటలు కానీ కరెక్ట్గానే అయిపోతుంది మీటింగ్.
అలానే విలేజ్లన్నీ కూడా కొన్ని విలేజ్లు అయితే 24 గంటల్లో మనం సప్లై ఇవ్వడానికి సిద్ధం చేసాము, కొన్ని ఇవ్వగలిగాము.
ఎక్కడ టేకులు కదరా.
కొన్ని కూడా ఈ వారం 10 రోజుల్లో కొన్ని గ్రామాలు ఇవ్వగలుగుతాము. నల్లూరు, కాలేరు, అచ్యుతాపురం ఆ ఏరియాలో ఉన్న 4 విలేజ్లు కూడా ఈ వారం 10 రోజుల్లో సప్లై 24 అవర్స్ ఇవ్వగలుగుతాము. అలానే ఈ యొక్క ఈ సబ్ స్టేషన్ మీద ఉన్న ఈ మన ఈ టేక్ సబ్ స్టేషన్ మీద ఉన్న కొన్ని గ్రామాలు ఉన్నాయండి, కోరుమిల్లి ఇవి ఈ శివారు గ్రామాలకి వీళ్ళు కూడా 24 అవర్స్ ఇక్కడి నుంచే మనం ఇవ్వడానికి ఈ సబ్ స్టేషన్ అయ్యే లోపల అయిన క్రమంలోనే దీన్ని ఛార్జ్ చేసిన వెంటనే ఆ గ్రామాలకు కూడా 24 గంటలు అదే రోజున ఇవ్వడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని సభాముఖంగా విన్నవిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.